ఎప్పుడూ ఏడుస్తూ ఉంటుంది. అతని దగ్గరకు వెళ్ళిన వారెవ్వరైనా అదే దుఃఖంలో పడిపోతారు. ఇక్కడ నీ హృదయం ఎంత పవిత్రమో పరీక్షిస్తారు అంది నీరజ. అరుణ్ ఆ ప్రాంతంలోకి అడుగుపెట్టగానే తీవ్రమైన దుఃఖం అతని హృదయాన్ని నొక్కింది. అతడు తన భారాన్ని భరించలేకపోయాడు. కాని ఆ సమయంలో ఒక పసిబిడ్డ ఏడ్చిన శబ్దం వినిపించింది. దారిలో పడి ఉన్న చిన్న జింకపిల్ల దారుణంగా ఏడుస్తోంది. అరుణ్ వెంటనే పరుగెత్తి దాన్ని చేతిలోకి తీసుకొని మెల్లగా దాన్ని ఆదరించాడు. ఆ ప్రేమను చూసి దుఃఖస్ఫూర్తి క్రమంగా వెలుగుగా మారుతూ, నువ్వు నీ దుఃఖాన్ని పక్కకు పెట్టి ఇతరుల బాధను తొలగించావు. నీ హృదయం పవిత్రం. పరీక్ష విజయవంతం అని చెప్పింది. మూడవ పరీక్ష జ్ఞానం పరీక్ష. మూడవ ప్రాంతం పాత దేవాలయం. అది మొక్కలతో నిండిపోయి దారులు కనబడనంతలా చెట్లతో కప్పి ఉంది. దేవాలయం ప్రవేశానికి ముందు ఒక శిలాఫలకం ఉంది. దానిపై రాసి ఉంది, భవిష్యత్తును కాపాడేది శక్తి కాదు, గతాన్ని అర్థం చేసుకునే జ్ఞానం. అరుణ్ ఆలోచించాడు. దేవాలయం చుట్టూ చూశాడు. పాత రాళ్లలో చిన్న చిన్న చీలికలు కనిపించాయి. వాటిని మెల్లగా మూడు భాగాలుగా సర్దాడు. ఒక్కసారిగా దేవాలయం ద్వారం తెరుచుకుంది. లోపల ఒక వెలుగు ప్రతిమ కనిపించింది. అది వేణువు ఆకారంలో ఒక శక్తివంతమైన ముద్రను వెలువరిస్తోంది. ప్రతిమ మాట్లాడింది. అరుణ్, నీలో శక్తి ఉంది, హృదయం ఉంది, జ్ఞానం ఉంది. ఇప్పుడు నీ వేణువు పూర్తి శక్తిని పొందగలదు. ఆ మాటలతో అరుణ్ వేణువు బంగారు కాంతితో మెరిసింది. సంగీతం ఇప్పుడు మరింత శక్తివంతమైంది. రాళ్లను పగలగొట్టగలదు, చెట్లను పువ్వులతో నింపగలదు.